Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీలో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారుతున్నాయి. వైఎస్సార్సీపీ కీలక నేత వంగవీటి రాధ ఆ పార్టీకి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను పార్టీ అధినేత జగన్కు పంపించారు. విజయవాడ సెంట్రల్ సీటుపై హామీ రాకపోవడంతో ఆయన పార్టీ వీడినట్లు సమాచారం. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు రాధాకృష్ణ సిద్ధమైనా ఆ బాధ్యతలను మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణుకు అప్పగించడంతో ఆయన తీవ్ర అసంతృప్తికి గురయ్యారని సమాచారం. పార్టీ నిర్ణయంపై గతంలోనే రాధాకృష్ణ నిరసన కూడా వ్యక్తం చేశారు. అయితే తనకు సన్నిహితంగా ఉండే గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నానీతో పాటు పలువురు నేతలు బుజ్జగించడంతో రాధాకృష్ణ కొంతకాలం మౌనంగా ఉన్నారట. కానీ పార్టీ కార్యక్రమాల్లో అంటిముట్టనట్లు వ్యవహరిస్తున్నారట. ఇటీవల పార్టీ అధిష్టానం రాధాకృష్ణను మచిలీపట్నం పార్లమెంటు అభ్యర్థిగా బరిలో నిలపాలని భావిస్తున్నట్లు సమాచారం రావడంతో రాధాకృష్ణ తనకు సెంట్రల్ టికెట్ ఇవ్వాల్సిందేనని గట్టిగా పట్టుబట్టారట. అధిష్టానం నుంచి స్పష్టమైన హామీ రాకపోవడంతో చివరికి ఆయన పార్టీని వీడినట్టు తెలుస్తోంది. వంగవీటి రాధాకృష్ణ పంపిన రాజీనామా లేఖ కూడా ఘాటుగానే ఉందట. తనది ఒకరి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడే మనస్తత్వం కాదని లేఖలో పేర్కొన్నారట. ప్రజా సంక్షేమానికి, న్యాయ సంరక్షణకు, దమనకాండకు వ్యతిరేకంగా తన పోరాటాన్ని కొనసాగిస్తానని వంగవీటి రాధ ఆ లేఖ ద్వారా తెలియచేశారట. అంతేకాదు, అధినేత YS jagan మీద కూడా వంగవీటి రాధ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారట రాధాకృష్ణ. ముఖ్యమంత్రి కావాలనే మీ కాంక్ష నెరవేర్చుకోవడం కోసం మీరు పార్టీలోని అందరి మీద ఆంక్షలు విధిస్తున్నారు. అయితే నా కాంక్ష నెరవేరాలంటే ఎటువంటి ఆంక్షలు లేని పార్టీలో చేరాల్సి ఉంది అంటూ వంగవీటి రాధ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయి.